ప్రస్తుత పరిస్థితుల్లో సమాజం నాకేమిచ్చింది అనేటువంటి వాళ్ళు కొందరు, అదే సమయంలో సమాజంకి నా వల్ల ఏ రకంగా ఉపయోగపడుతుందని ఆలోచించేటువంటి వాళ్ళు కొంతమంది, తన దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని తాను ఉంటున్నటువంటి ప్రాంతానికి ఉపయోగపడే విధంగా పుస్తక రూపంలో తీసుకురావాలనేటటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అవును, ఆ కోవ చెందినటువంటి వాళ్ళే మంగళగిరిలో నివాసం ఉంటున్నటువంటి ప్రముఖ పుస్తక రచయిత మాదిరాజు గోవర్ధన్ గారు. ఎప్పుడో రెండు దశాబ్దాల క్రితమే అప్పటి పరిస్థితులకు అనుగుణంగా భావితరాలకు ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతోనే రెండు వేల నాలుగులోనే మన మంగళగిరి అనే పుస్తకాన్ని రచించారు. అది మంచి ప్రజాదరణ పొందింది. తాజాగా ఈరోజు మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మరి ముఖ్యంగా అమరావతి రాజధాని ప్రాంతంలో ముఖద్వారంగా మంగళగిరి ప్రాంతంలో ఈ రెండు దశాబ్దాలు అంటే ఇరవై సంవత్సరాల పైబడి జరిగినటువంటి వివిధ ఘటనలు, అదేవిధంగా అభివృద్ధికి సంబంధించినటువంటి పూర్తి సమాచారంతో మన మంగళగిరి టూ పాయింట్ జీరోతో ఈరోజు పుస్తకావిష్కరణ జరిగింది. మంగళగిరిలో ప్రముఖ స్వీట్ వ్యాపారి కొమ్మారెడ్డి నానిగారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కొమ్మారెడ్డి సేవా సమితి ఆధ్వర్యంలో ప్రముఖ పుస్తక రచయిత మాదిరాజు గోవర్ధన్ గారు రచించినటువంటి మన మంగళగిరి టూ పాయింట్ జీరో పుస్తకావిష్కరణ ఈరోజు ఉదయం మంగళగిరి ఎమ్మెల్యే మరియు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా పుస్తక రచయిత మాదిరాజు గోవర్ధన్ గారు అనేక విషయాలు వెల్లడించారు.
సేవా సమితి వాళ్ళ తరఫున దీన్ని ఎప్పటి నుంచో చేయాలని చెప్పేసి మన మినిస్టర్ గారు టైం అడుగుతూ వస్తున్నారు. అనుకోకుండా ఇవాళ ఆయన ఇక్కడికి వస్తుండేసరికి ఆయనతో అక్కడ మాట్లాడి కొమ్మారెడ్డి నాని గారు దీని యొక్క రిలీజ్ అనేది చేయించారు. చాలా బాగా జరిగింది, నాకు సంతోషంగా ఉంది. నమస్తే sir.
So first of all congratulation on because of your making the second edition of the మన మంగళగిరి.
Thank you sir.
Sir, అసలు ఫస్ట్ రెండు వేల నాలుగులోనే మీరు మన మంగళగిరి అనే బుక్ని ఒకదాన్ని ఆవిష్కరించారు. అసలు ఈ బుక్స్, ఈ పుస్తకాలు రాయాలి అనేటువంటి ఆలోచన అసలు మీకు ఎందుకు వచ్చింది? అప్పట్లో ఉన్న పరిస్థితులు ఏంటండి?
నాకు ఈ ఊరి మీద ఏదో తెలియని ప్రేమ. ఈ ఊళ్ళో జరిగే ప్రతి మార్పు నన్ను స్పందిస్తుంటుంది. నెగిటివ్గా జరిగినా పాజిటివ్గా జరిగినా కూడా వాటిలన్నింటినీ కూడా నేను మనసులో స్పందిస్తుంటుంటాను. ఆ స్పందనతో పాటు ఈ ఊరి చరిత్ర ఇంతవరకు కూడా కొత్త విషయాలతో రాయలేదు, నాకు కొద్దిగా రాసేటువంటి ఉత్సాహం ఉందనే ఉద్దేశంతో నేను రెండు వేల నాలుగులో మన మంగళగిరి అనే పుస్తకాన్ని రాశాను. అప్పుడు ఒక నూట డెబ్భై పేజీలతో మాత్రమే రాశాను. ఆ పుస్తకాన్ని చదివి నాకు ఎంతో గౌరవ ప్రతిష్టలు వచ్చినాయి. అది ఎంతో ప్రోత్సాహం ఇచ్చింది. నెక్స్ట్ మన చరిత్ర రాయటం అనేది అంత సులభమైన మార్గం కాదు. ఎందుకంటే ప్రతిదానికి కూడా మనం ఎవిడెన్సులు చూపించాలి, ఇవన్నీ ఉండాలి.
వాటన్నిటితో కలిపి మనం వాస్తవికతని ప్రజల ముందు తీసుకురావాలి. నాకు ఏ రకమైనటువంటి రాజకీయ అభిప్రాయాలు కానీ రాజకీయపరమైనటువంటి విషయాలు కానీ నాకు లేవు. అందువల్ల నేను సాధ్యమైనంత వరకు నేను ఒక న్యూట్రల్గాను విషయాన్ని విషయంగాను రాయగలిగాను రాయగలననే నమ్మకం కానీ రాశాననేటువంటి ఆత్మస్థైర్యం కానీ నాకుంది. ఈ స్థానిక చరిత్రలు అనేవి చాలా క్రిటికల్ అండి రాయటం. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎక్కడా రాసి ఉండవు. నేను రెండు వేల నాలుగులో రాసినప్పుడు ఒక మూడు వందల మందిని ఇంటర్వ్యూ చేశాను. ఇటు మద్రాసు నుంచి ఇటు హైదరాబాద్ వరకు ఎన్నో లైబ్రరీలో బుక్స్ నేను రిఫర్ చేశాను. చేసి నేను రాశాను. రాసిన మీదట చాలా అందరూ కూడా నన్ను అభినందించారు. ఇప్పటికీ కూడా మన రిపోర్టర్ మిత్రులు ఆ పుస్తకంలో వాటిల్ని రిఫర్ చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో రెండేళ్ల కిందట పెద్ద కోనేరు రిపేర్లు మొదలుపెట్టినప్పుడు మళ్ళీ ఆ పుస్తకానికి మళ్ళీ డిమాండ్ వచ్చి మళ్ళీ దాంట్లో ఉన్న విషయాల్ని తీసుకొని కొత్త విషయాలను జోడించి మన మిత్రులు కూడా రాసుకుంటూ వచ్చారు. ప్రతిబింబిస్తూ ఇంతకు ముందు నాటికి ఆ పుస్తకం రాసిన నాటికి నే మనకి ఇంటర్నెట్ అంతగా అందుబాటులో లేదు. ఇప్పుడు ఇంటర్నెట్లో సమాచారాన్ని సేకరించడంలో నాకు కొంత నేర్పరితనం ఉంది. ఆ మధ్య అందువల్ల స్థానిక చరిత్ర అనేది దానికి ఉన్న గౌరవం ఇంత అంతా కాదు. కాలపు వాళ్ళు మర్చిపోయిన వాళ్ళకి కానీ, కొత్త తరం వాళ్ళకి కానీ, చిరిగిపోయిన ఆనవాళ్ళకి కానీ ఇవన్నీ కూడా మళ్ళీ నేను ముందుకు తీసుకురాగలగా రాగలగాలి అనే ఉద్దేశంతో దాదాపు సంవత్సరాల పాటు నేను కోర్టుకి కూడా వెళ్లకుండా నేను ఇంట్లోనే కూర్చొని చేశాను.
వర్ధన్ గారు, ఇప్పుడు మనం క్యాపిటల్లో ఉన్నాం. We are in the capital Mangalagiri.
అవును,
క్యాపిటల్ అయిన నేపథ్యంలో ఈ మంగళగిరి ప్రాధాన్యత బాగా పెరిగింది. మీరు అన్నట్టు క్షేత్రస్థాయిలో ఈ ఈ పీక్ టైంలో మీరు ఈ బుక్ రాయటం అనేది కూడా నిజంగా చాలా not only common people and reports కూడా మాకు కూడా చాలా అవసరం. గతంలో మీరు రాసిన పుస్తకానికి ఇప్పుడు మీరు రాసిన పుస్తకంలో ఉన్నటువంటి కొత్త అంశాలు ఏమేమి ఉన్నాయండి?
ఇంతకుముందు మంగళగిరి పంచాయతీగా ఉన్న రోజుల్లో ఉన్న సమాచారాన్ని అప్పుడు నేను అంత క్రోడీకరించలేకపోయాను. ఇప్పుడు చాలా సమాచారాన్ని పాతకాలపు పంచాయతీ రోజుల్లో ఏమేమి మార్పులు జరిగినాయి అనేది ఒకటి, అలాగే పుణ్యక్షేత్రానికి సంబంధించి ఎన్నో దశాబ్దాలుగా మనకి రథోత్సవాలు జరుగుతున్నాయి. ఆ రథోత్సవం స్వాతంత్ర సమరం జరిగే పీక్గా జరిగే రోజుల్లో జనం గాంధీ గారి ఫోటో పెడితే కానీ మేము రథం లాగము అని చెప్పేసి రథోత్సవాలు ఆగిపోయిన సందర్భాలు ఉన్నాయి. దాని మీద పెద్ద పెద్ద కేసులైన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను క్రో క్రోడీకరించాను. పాతకాలంలో ఇవి జరిగినాయా ఇవి అనేటువంటి విషయం జనానికి అనుమానం కలిగేటువంటి విషయాలు కూడా దాంట్లో ఉన్నాయి. అలాంటి వాటన్నిటిని కూడా చరిత్రపూర్వకంగా నేను నిరూపిస్తూ నేను రాశాను.
అంటే మంగళగిరి డెవలప్మెంట్ సంబంధించి పర్టికులర్గా ఈ కన్స్ట్రక్షన్ కానివ్వండి, IT రంగానికి సంబంధించి కానివ్వండి, మీరు అన్నట్టు హెల్త్కి సంబంధించి కానీ అవి కూడా ఉన్నాయి దీనిలో.
అన్నీ కూడా మంగళగిరిలో నేను పంతొమ్మిది వందల అరవై రెండులో ఎలక్షన్ జరిగినాయండి. నా నాకు వయసు తెలుసున్నప్పుడు. అప్పటి నుంచి ఇప్పటికి కూడా నేను అన్నీ కూడా నేను ఒక అబ్జర్వ్ చేస్తూ వస్తున్నాను. అప్పటి నుంచి ఇప్పటికీ జరుగుతున్న రాజకీయపరమైన మార్పులు, ప్రజాప్రతినిధులు చేస్తున్నటువంటి పనులు, వీటినన్నింటినీ కూడా నేను వీటిల్లో క్రోడీకరించాను. ఏమీ లేని రోజుల్లో మంగళగిరి గ్రాండ్ ట్రంక్ రోడ్డు కూడా రాని రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఇవాళ రోజున మన క్యాపిటల్కి ముఖద్వారంగా మంగళగిరి ఉంది. అమరావతి రాబోయే ఐదేళ్లలో అసలు దాన్ని పట్టే వీల్లేదు. మంగళగిరిలో ఇంతకుముందు సెంట్ల లెక్కన అమ్మేవాళ్ళు ఇళ్ల స్థలాలు. ఆ తర్వాత గజాలలోకి వచ్చింది. నా అంచనా ఏంటంటే అది అంగుళాల లెక్కన మన మంగళగిరిలో స్థలాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే మనకి IT రంగం అభివృద్ధి చెందుతుంది. అలాగే ఉపాధి రంగాలు చేనేత కూడా చాలా కొత్త పుంతలు తొక్కుతోంది. అలాగే కొత్తగా మనకి అప్పటికి ఇప్పటికి బంగారపు వ్యాపారం ఇబ్బడిముబ్బడిగా పెరిగింది. ఇవన్నీ కూడా వాటిల్లో వస్తూ మన ప్రజాప్రతినిధులు ఏమేం చేసుకుంటూ వచ్చారు. ఈవెన్ ఇప్పటికి నారా లోకేష్ గారు వచ్చేసి దాదాపు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అయినా కూడా ఈ మధ్యకాలంలో జరిగిన వాటినన్నింటినీ కూడా మార్పులు చేర్పులు చేస్తూ రాబోయేటువంటి మార్పులను కూడా ప్రతి మనం దాంట్లో పెడుతూ ఇవన్నీ కూడా నేను రాయటం జరిగింది.